మిత్రులారా, ఈనాటి ప్రెస్ మీట్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 9వ తారీఖు అంటే వచ్చే ఆదివారం సాయంత్రం 4 గంటల నుండి hyderabad లో ఉన్నటువంటి tankbund మీద ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రతిజ్ఞా దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతిజ్ఞా దివస్ అంటే ప్రతిజ్ఞ చేయటం. ఎందుకు ఈ సందర్భంగా చేస్తున్నాం అంటే 2011 March 10న ఆ రోజు మనందరం కూడా మిలియన్ మార్చ్ని telangana రాష్ట్ర సాధనలో అందరం కూడా సంఘాల రహితంగా, మతాల రహితంగా, కులాల రహితంగా telangana సమాజం మొత్తం కూడా hyderabad చేరుకొని ఆ మార్చి నిర్వహించుకొని సీమాంధ్ర పాలకుల మెడలోంచి telangana రాష్ట్ర సాధనలో ఆ ఉద్యమము, ఆ మార్చి ముఖ్య భూమికను పోషించడం జరిగింది. అయితే గత 10 సంవత్సరాలుగా నిర్లక్ష్యమైన ఉద్యమకారుల యొక్క ఆత్మగౌరవం సంక్షేమం కోసం గత 6 సంవత్సరాలుగా telangana ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుంది. ఇదే విధంగా పనిచేద్దామని telangana ఉద్యమకారులందరూ కూడా అక్కడికి చేరుకొని ప్రతిజ్ఞ చేయబోతున్నాం. ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం, telangana పునర్నిర్మాణం కోసం పనిచేస్తామని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద tankbund దగ్గర ప్రతిజ్ఞ చేయబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు tankbund మీద మళ్ళీ మార్చ్లాగా చేద్దామంటే ప్రభుత్వ పర్మిషన్ అవసరం ఉంది. పర్మిషన్ వచ్చినా రాకపోయినా మనమైతే ఈ ప్రతిజ్ఞ కార్యక్రమం అయితే చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యమకారుని దీనికి హాజరు కావాల్సిందిగా, రాబోయే రోజుల్లో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరిన తర్వాత March 9th చరిత్రలో నిలిచిపోయే రోజుగా, ఆ రోజు March 10th ఏ విధంగా మిలియన్ మార్చ్ లాగా నిలిచిపోయిందో ఈరోజు ప్రతిజ్ఞ దివస్ లాగా March 9th ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి ఉద్యమకారికి కూడా చెప్తున్నాం, అందరం మనం ఐక్యం కాకపోతే ఏం సాధించలేం. ఆ రోజు telangana రాష్ట్ర సాధనలో మన అందరం ఎంతో త్యాగం చేసినాం. ఈరోజు మరి ఉద్యమకారుల కోసం చేస్తున్న కార్యక్రమంలో మన భాగస్వాములు లేకుంటే మనం ఏం సాధించలేం. ఇప్పటి వరకు అందరం ఏ విధంగా ఐక్యంగా ముందుకు సాగినామో అదే విధంగా ముందుకు సాగుదామని మీ అందరి పిలుపునిస్తూ, సాయంత్రం 4 గంటల వరకు ఈ ఆదివారం hyderabad tankbund మీద అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు చేరుకోవాల్సిందిగా మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.